అందరికీ నమస్తే అండి. Welcome to Shakti Aaradhana. ఈరోజు వీడియోలో కలశం పెట్టుకొని నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా పూజ తేలికగా ఏ విధంగా చేసుకోవాలో షేర్ చేయబోతున్నాను. కలశం పెట్టుకోవటం అంటే మనం ఆ రోజు పూజించే దేవుణ్ణి కలశంలోకి ఆవాహనం చేసుకొని పూజ చేయటం అని అర్థము. అదేవిధంగా నవరాత్రులలో కలశం పెట్టుకోవటం అంటే నవదుర్గలను ఆవాహనం చేసుకొని పూజ చేసుకోవటం. అలాగే నవరాత్రులలో అఖండ దీపం కూడా. అఖండ దీపం పెట్టడం వలన ప్రతి క్షణము మన ధ్యాస అంతా కూడా అమ్మవారి మీదే ఉంటుంది. మనం అమ్మవారి ఆలాపనలోనే ఉంటాము. ఈ అఖండ దీపం ఏ విధంగా పెట్టాలి, పెడితే ఎటువంటి నియమాలు పాటించాలి అనే వాటికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మనం కలశం అఖండ దీపం పెట్టినా పెట్టకపోయినా సరే ఈ నవరాత్రులలో ఆ అమ్మవారి ధ్యాసలో ఉండగలిగితే తప్పకుండా కలశం అఖండ దీపం పెట్టినంత ఫలితం లభిస్తుందండి. దేవీ నవరాత్రులు ఆశ్వీజ మాసం అంటే అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే నుండే మనకు దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. మనము నవరాత్రుల మొదటి రోజు అంటే పాడ్యమి రోజు తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని వీలుంటే మనం పీఠం ఏర్పాటు చేసుకునే ప్లేస్ని ఆవు పంచకంతో శుద్ధి చేసుకుంటే ఇంకా మంచిది. ఆవు పంచకం లేదంటే మనం పీఠం పెట్టుకునే ప్లేస్ని పసుపుతో కానీ జాజుతో కానీ అలికి ముగ్గు వేసుకోవాలి. నవరాత్రుల తొమ్మిది రోజులు ఎటువంటి ఆటంకం లేదు అనుకున్న వారు మాత్రమే ఇలా పీఠం ఏర్పాటు చేసుకోండి. అంటే మిగిలిన ఎటువంటి ఆటంకాలైనా సరే పర్వాలేదు, కానీ లేడీస్కి పీరియడ్స్ ఆటంకం అనేది కంపల్సరిగా మనకి డేట్స్ అనేవి తెలుస్తాయి కదండి. సో అలాంటి ప్రాబ్లం లేని వారు మాత్రమే ఈ తొమ్మిది రోజులు ఇలా పీఠం కలసం పెట్టుకొని పూజ చేసుకోండి. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఒక పీటను శుభ్రంగా కడిగి ఆ పీటకి పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి నిష్టగా పూజ చేయాలి అనుకున్న వాళ్ళకి ముందే సంకల్పించుకుంటారు కాబట్టి తప్పనిసరిగా ఇంటిని శుభ్రం చేసుకోవాలండి. బూజులు దులుపుకొని పీరియడ్స్లో ఉన్నప్పుడు మనం ముట్టుకున్న bedsheets, door curtains, door mats అన్నీ శుభ్రంగా ఉతికి క్లీన్ చేసుకోవాలి. నవరాత్రుల్లో అమ్మవారికి పీఠం పెడుతున్నాము అంటే ఇల్లంతా శుభ్రంగా ఉండాలండి. ఇంట్లో ఎక్కడా కూడా నాన్ వెజ్ అనేది ఉండకూడదు. ఫ్రిడ్జ్లో గుడ్లు కానీ నాన్ వెజ్ కానీ ఏది కూడా ఉంచకూడదు. ఇప్పుడు ఈ పీట మీద ఎర్ర జాకెట్ ముక్క పరుచుకొని దాని మీద మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి పసుపు కుంకుమ వేసుకొని దీని మీద దుర్గాదేవి ఫోటోకి చక్కగా గంధం రాసి బొట్టు పెట్టి అలంకరించుకొని పెట్టుకోవాలి. దుర్గాదేవి ఫోటో లేకపోతే నవదుర్గలలో ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి లేదా లలితాదేవి, ఇలా అమ్మవారి ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గాజుల మాలను సమర్పించడానికి ప్రయత్నించండి. లేదా సువాసన భరిత పూలతో, అంటే మల్లెపూలు కానీ జాజి పూలు కానీ, ఇలా మీ దగ్గర ఏ పూలున్నా పర్వాలేదు, వాటితో అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. అలాగే ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ ఈ విధంగా నిండుగా పెట్టుకోండి, చాలా మంచిది. కలశ స్థాపన కోసం ఒక కలశ చెంబును తీసుకోవాలి. రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ వెండి బంగారు చెంబులు తీసుకోవాలి. స్టీల్ చెంబు మాత్రం అస్సలు వాడకూడదు. చాలామందికి కలశం ఆనవాయితీ లేదు అని అంటారు కదా, సో కలశం ఆనవాయితీ లేని వారు గౌరీదేవికి పూజ చేసుకోండి. పసుపుతో గౌరమ్మను చేసి ఈ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా గౌరీదేవికి పూజ చేసుకోవచ్చండి. కలశం ఆనవాయితీ ఉన్నవారు మాత్రం ఈ విధంగా కలశ స్థాపన చేసుకొని ఆ కలశానికే డైరెక్ట్గా పూజ చేసుకోండి. ఈ విధంగా కలశం పెట్టుకొని పూజ చేసుకుంటే మాత్రం తప్పకుండా ప్రతిరోజు ఉపవాసం ఉండాలి. పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూజ అనంతరం సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. కలశ చెంబుని ఈ విధంగా అలంకరించిన తరువాత కలశానికి తోరం కట్టాలి. ఈ తోరం మామిడాకుతో కానీ తమలపాకుతో కానీ కట్టవచ్చు. ఇక్కడ నేను తమలపాకుతో తోరం కడుతున్నాను. ఈ నవరాత్రులలో రెండు పూటల ఉదయము సాయంత్రము పూజ చేసుకోవాలండి. దేవీ నవరాత్రులలో రాత్రి పూజకు చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఉదయము నార్మల్గా అమ్మవారికి పంచోపచారాలతో పూజ చేసుకొని సాయంత్రం మాత్రం అమ్మవారిని షోడశోపచార మంత్రాలతో పూజించుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా గుమ్మము వాకిలి నిండుగా పసుపు కుంకుమతో ముగ్గులతో అందంగా ఉండాలి. ముందు మన వాకిలి చూసే అమ్మవారు ఇంట్లోకి వస్తుంది అంటారు. కాబట్టి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి వాకిలి అందంగా ఉంచుకోవాలి. కలశ స్థాపన కోసం ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని గంధము కుంకుమతో అలంకరించుకొని ఈ ప్లేటులో మూడు గుప్పెళ్ళ బియ్యం పోయాలి. ఈ బియ్యం మీద పసుపు కుంకుమ వేసుకొని కలశ చెంబును పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చెంబులో శుద్ధ జలం పోయాలి. ఒకవేళ మీ దగ్గర గంగాజలం కానీ లేదా పుణ్యక్షేత్రాల నుండి తీసుకువచ్చిన జలం కానీ ఉంటే పోసుకోవచ్చు. మరీ నిండుగా పోయకుండా సగం వరకు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీటిలో పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, పుష్పము, అలాగే వెండి నాణెం కానీ రాగి నాణెం కానీ వేసుకోవాలి. అవి లేకపోతే వన్ రూపీ కాయిన్ వేసుకోవచ్చు.
తరువాత ఈ కలశం మీద మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టుకొని అలాగే ఒక కొబ్బరికాయకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఈ కలశ చెంబు మీద పెట్టుకోవాలి. అలాగే ఒక కొత్త జాకెట్ ముక్కను ఈ కొబ్బరికాయ మీద పెట్టుకొని పూలతో అందంగా అలంకరించుకోవాలి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న కలశంలోకి నవదుర్గలను ఆవాహనం చేసుకొని పూజ చేసుకోవాలి. మీరు ఏం చేసినా ఎంత చేసినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎంత ఆర్భాటంగా పూజ చేసుకున్నాము అనేది ముఖ్యం కాదు, ఎంత భక్తితో చేశాము అనేదే ముఖ్యమండి. ఏం చేయలేకపోయినా సరే, ఈ విధంగా పీఠం పెట్టుకోలేకపోయినా సరే ఆ అమ్మవారి ధ్యాసలో ఈ తొమ్మిది రోజులు ఉండగలిగితే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ నవరాత్రులలో కుంకుమ పూజ చేయటానికి వీలుగా అమ్మవారి విగ్రహం ఉంటే, అంటే దుర్గాదేవి కానీ లక్ష్మీదేవి కానీ లేదా లలితాదేవి విగ్రహం ఉన్నా సరే పూజలో పెట్టుకోండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని ఈ పూజలో ఎటువంటి విఘ్నము కలగకుండా ముందు ఆ విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. పసుపుతో చేసిన గణపతిని కానీ లేదంటే వినాయకుని విగ్రహం కానీ పెట్టుకొని గణపతి పూజ చేసుకోవాలి. పసుపు గణపతిని చేసి పూజ చేసుకుంటున్నట్లయితే నవరాత్రులలో ప్రతిరోజు గణపతిని మార్చుకోవాలండి. ప్రతిరోజు కొత్తగా పసుపు గణపతిని చేసి మొదటి పూజ గణపతికి చేసిన తరువాత అమ్మవారికి పూజ చేసుకోవాలి. మార్చిన పసుపు గణపతిని ఫేస్కి కానీ మంగళసూత్రాలకి కానీ రాసుకోవాలి, లేదంటే పారే నీటిలో కలపాలి. విఘ్నేశ్వరునికి మీ వీలును బట్టి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకోవచ్చు. గణపతికి పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, వస్త్రము సమర్పించాలి. గణపతికి ధూప దీపాలు చూపించి నైవేద్యముగా చిన్న బెల్లం ముక్కని కానీ లేదా వండిన పదార్థం ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే ఎంతో శక్తివంతమైన గణపతి షోడశ నామాలు కానీ అష్టోత్తర శతనామాలు కానీ చదువుకోవాలండి. ఇక తరువాత ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని అమ్మవారి పూజను ప్రారంభించాలి. ఇప్పుడు కలశానికి పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు అలాగే వస్త్రము సమర్పించి అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. ఈ నవరాత్రులలో అమ్మవారికి నిష్టగా పూజ చేసేవారు ఎవరితో గొడవలకి వెళ్లకుండా, చెడు మాట్లాడకుండా, ఎటువంటి సినిమా పాటలు, సినిమాలు చూడకుండా, చెడు ఆలోచనలు మనసులోకి రాకుండా నిత్యం మనసులో అమ్మవారిని స్మరిస్తూ ఉండాలి. అప్పుడే మనం కొంచెం చేసినా కూడా అమ్మవారు ఎంతో సంతోషపడుతుందండి. అంతేకాని మనము ఎంతో ఆర్భాటంగా హంగుగా పూజలు చేసి ఆ అమ్మవారి ధ్యాసలో ఉండలేకపోతే మనము ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. ఈ నవరాత్రులలో కుంకుమ పూజ చాలా ప్రత్యేకమైనదండి. విగ్రహం లేకపోతే కుంకుమ పూజ, కలశానికి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కలశం ఆనవాయితీ లేకపోతే మీరు పసుపుతో గౌరీదేవిని చేసి పూజ చేసుకుంటున్నట్లయితే కుంకుమ పూజను గౌరీదేవికి చేసుకోవచ్చు. లేదా అమ్మవారి ఫోటో దగ్గరైనా సరే ఒక ప్లేటు కానీ లేదా తమలపాకు కానీ పెట్టుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు మహిషాసురుని వధించటం కోసం నిరంతరం యుద్ధం చేస్తూ ఉంటారు. అలా యుద్ధం చేస్తూ ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని శాంతింపచేయటం కోసం తప్పకుండా మనము కుంకుమ పూజ చేసుకోవాలి. కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. ఈ నవరాత్రులలో అమ్మవారు ఏ ఏ రోజు ఏ ఏ రూపంలో దర్శనం ఇస్తారో ఆ అవతారానికి సంబంధించిన అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోవాలి. అలానే ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ మీ వీలును బట్టి తప్పకుండా లలితా సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. ఇలా అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి కుంకుమతో, పూలతో, గాజులతో, అక్షంతలతో ఇలా వేటితోనైనా పూజ చేసుకోవచ్చు. ఇలా అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకున్న కుంకుమను తొమ్మిది రోజులు కూడా అస్సలు కదపకూడదు. నవరాత్రుల అనంతరం ఈ కుంకుమలో మనము రోజు ధరించటం కోసం కావలసిన కుంకుమను పక్కన పెట్టుకొని మిగిలిన కుంకుమను ఇంటి పక్కన ఉన్న ముత్తైదువులకు ఇవ్వచ్చు, లేదా పారే నీటిలో కలపవచ్చు. ఇలా పీఠం ఏర్పాటు చేసుకుంటే అమ్మవారి ఫోటోని కానీ పీఠాన్ని కానీ అస్సలు కదపకూడదు. ప్రతిరోజు పూలు మారుస్తూ పూజ చేసుకోవాలి. పీఠం పెట్టిన రూములోకి చీపురు కూడా రాకూడదండి. అలాగే పీఠం పెట్టిన రూములో మంచాలు, కుర్చీలు ఉంచకూడదు. పీఠం పెట్టిన రూములో గట్టిగా అరవటము, గట్టిగా మాట్లాడటం కూడా చెయ్యకూడదు. ఈ తొమ్మిది రోజులు కూడా పీఠం పెట్టిన రూమును ఏదైనా క్లాతుతో తుడుచుకోవాలి. అంతేకాని చీపురు పెట్టి ఊడవకూడదు. బ్రహ్మచర్యము తప్పకుండా పాటించి తీరాలి. ఉదయం లఘువుగా పూజ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పండ్లను సమర్పించవచ్చు. సాయంత్రం అమ్మవారికి షోడశ మంత్రాలతో పూజ చేసుకొని ఆ రోజు అమ్మవారికి సంబంధించిన నైవేద్యాన్ని సమర్పించవచ్చు. ఈ నవరాత్రులలో తప్పకుండా ప్రతిరోజు తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. అలాగే ఇంట్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా వంట చేసుకోవాలి. అదేవిధంగా ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు తప్పనిసరిగా అమ్మవారికి ధూపం వేయాలి. అమ్మవారు ఏ రోజు ఏ అవతారంలో ఉంటారో ఆ అవతారానికి సంబంధించిన నైవేద్యాన్ని సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యం సమర్పించి హారతినివ్వాలి. నవరాత్రులలో కుమారి పూజ చేస్తే చాలా మంచిదండి. బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి అవతారం రోజు పది సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకి ఒకరికి కానీ ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ మన వీలును బట్టి ఎంతమందికైనా చేయవచ్చు. బాలా త్రిపుర సుందరీదేవి అవతారం రోజు కుమారి పూజ చేయటం కుదరకపోతే నవరాత్రులలో అష్టమి, నవమి తిథులలో చేసుకోవచ్చు. ఇలా పీఠం ఏర్పాటు చేసుకుంటే నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు పూజ చేసుకొని పదవ రోజు అంటే vijaya dasami రోజు ఉదయం పూజ అనంతరం పీఠం కదపాలి. ఇలా ఇంట్లో పీఠం పెట్టుకొని పూజ చేసుకుంటే ఇంటికి తాళం పెట్టి బయటికి వెళ్ళకూడదండి. ఒకవేళ తప్పనిసరిగా వెళ్ళవలసి వచ్చినా ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలి. ఇలా అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా నిష్టగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మన మీద ఉంటుందండి. ఈ నవరాత్రులలో మీ అందరికీ కూడా ఆ అమ్మవారిని పూజించుకునే శక్తి కలగాలని, అలాగే ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు చేసుకున్న నవరాత్రి పూజకు సంబంధించిన పిక్స్ ఉంటే మన ఛానల్కి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు చేసుకున్న పూజా పిక్స్ నాతో షేర్ చేసుకోండి. నేను ఆ పూజా పిక్స్ని మన ఛానల్కి సంబంధించిన కమ్యూనిటీలో పోస్ట్ చేసి మీ సంతోషాన్ని నేను కూడా షేర్ చేసుకుంటాను. తెలుసుకున్నారు కదా నవరాత్రులలో కలశం పెట్టుకొని కూడా అమ్మవారికి పూజ తేలికగా ఏ విధంగా చేసుకోవాలో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.